సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పెద్ద వయసు వాళ్లకి ఉదయాన్నే లేవటం అలవాటు, లేచాక కాఫీ తాగడం అలవాటు. వయసు మీద పడ్డాక ఆకలికి కూడా వేళాపాళా ఉండదు. మన పిల్లల ఇల్లే అయినా మనం చేసే చప్పుడికి ఆలస్యంగా లేచే అలవాటున్న మన పిల్లలకి మనవలకి నిద్రాభంగం అవుతుందేమోనని సందేహపడతారు పెద్దలు. ఆకలేసినా అడిగేందుకు మొహమాట పడతారు. మన పిల్లల స్నేహితులు వారి బంధువుల ముందు మనం పరాయి వాళ్లుగా మౌనంగా ఉండాల్సి వస్తుంది. డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టి ఖరీదైన చీరలో నగలో మనకి కానుగ్గా ఇస్తారు. కానీ భోజనం చేశావా, మందేసుకున్నావా అంటూ ఓ అరగంట పక్కన కూర్చొని మాట్లాడితే మనసు పొంగిపోతుంది. కానీ పిల్లలే విసుక్కుంటూ కోపతాపాలు మనపై చూపిస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉండడం ఎలా? మీరే చెప్పండి. సరే, ముందే కార్యక్రమం చూడండి.
ఈ రోజు మన Sakhi fashion X roads Ashok Nagar లో ఉన్న విజయ్ బ్రదర్స్కి వచ్చిందండి. ఇక్కడ బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి ఫ్యాన్సీ సారీస్ లోని. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ లేటెస్ట్ కలెక్షన్స్ ని చూసేద్దామా? హలో విజయ్ గారు, బాగున్నారండి?
హలో అండి, బాగున్నా.
విజయ్ గారు, ఫ్యాన్సీ సారీస్ లోని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కదా?
ఇప్పుడు మనం చూసే వెరైటీస్ అన్ని కూడాను కొద్దిగా యంగ్ స్టైల్స్, యంగ్ ఉండే వాళ్ళకి అందరూ కూడా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ టీనేజర్స్కి వాటికి బాగుండేటట్టు చేసాం అన్నమాట ఈ వెరైటీస్.
ఓకే, చూద్దామా?
ఈ శారీ చూడండి, ఇది ఇది లంగా ఓని స్టైల్ వస్తుందండి. ఇది half sari model వస్తుంది.
Half sari model,
ఇది complete maroon colour and yellow colour combinations తో తీసుకున్నాం శారీ.
ఇది బనారసి మెటీరియల్.
బెనారస్ మెటీరియల్ అండి. ఈ బెనారస్ మెటీరియల్లో కంప్లీట్ మనకి ఏంటంటే ఓనీ డిజైన్ అంతా కూడాను ఈ బెనారస్ డిజైన్ మెరూన్ కలర్ మీద జరీ బూటీస్తో వచ్చేటట్టు తీసుకున్నాం మనము.
Okay, borders.
అలాగే border violet and green combination, yellow colour pink combinations తో మనకి బార్డర్ డిజైన్ చేసాం అన్నమాట ఇందులో మనం.
ఓకే
ఇది పళ్ళు డిజైన్ అంతా కూడాను మనకి ఇదే విధంగా ఉంటుందండి. ఓనీ డిజైన్ అంతా కూడాను మెరూన్ డిజైన్ తో వస్తుంది. అలాగే దీంట్లో వచ్చి ఫ్రిల్ డిజైన్కి వచ్చేకల్లా వన్ లంగా డిజైన్కి వచ్చేకల్లా చూడండి మనకి ఇలా వస్తుందండి. ఇది ఈ నెట్టెడ్ మేము తీసుకున్నాం. ఇది netted gold and colour combinations, gold yellow colour colour combinations
okay, అంటే హాఫ్ సారీ మనకి బనారస్ వచ్చింది, హాఫ్ సారీ ఏమో మనకి నెట్టెడ్ ఇచ్చారు.
netted variety ఇచ్చాము.
అండ్ అది కూడా కాంట్రాస్ట్ లోనే అది మరూన్ ఇస్తే ఇది ఎల్లో ఇచ్చారు.
ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
ఓకే, అండ్ ఇదంతా కూడా మనకి పింక్ కలర్ లీవ్స్ లాంటివి.
ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ ఇచ్చామండి.
అండ్ ఇక్కడంతా గోల్డెన్ జరీ వర్క్ లాగా ఇచ్చారు.
యా అవునండి. బ్లౌజ్ వచ్చి ఈ పార్ట్ బ్లౌజ్ వస్తుందండి. వైలెట్ కలర్ మనకు బార్డర్ ఉంది కాబట్టి వైలెట్ కలర్ కాంబినేషన్స్ తో బ్లౌజ్ తో ఇస్తాం అనమాట.
ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ మనకి two thousand seven hundred rupees అవుతుందండి.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఈ శారీ చూద్దామండి. ఇది వచ్చి కంప్లీట్ మెటీరియల్ అంతా కలిసి మనకి క్రేప్ మెటీరియల్ తో వస్తుంది అనమాట.
ఓ క్రేప్, అందుకే ఇంత సాఫ్ట్గా ఉంది.
అవునండి, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. ఇది కూడా లంగా ఓని డిజైన్. ఇది ఏంటంటే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్ లో వస్తుందండి. ఇది వైట్ మీద వచ్చేసి మనకంతా మనకి బాందిని డిజైన్ లాగా ఇచ్చేసాం. ఇందులో మనకి కంప్లీట్ శారీ అంతా కూడా మనకి బాందిని డిజైన్ వస్తుందండి. ఇది మనం చూసే పార్ట్ అంతా ఇప్పుడు మనకు వచ్చి ఫ్రిల్ డిజైన్ అండి.
చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
యా అవునండి, చిన్న చిన్న బ్లాక్ తోనే మనకి సీక్వెన్స్ వర్క్ చేసాము. ఇదంతా మనం చూసే పార్ట్ అంతా కలిసి మనకి ఫ్రిల్ పార్ట్ అండి. ఇదంతా ఫ్రిల్ లో వచ్చే పార్ట్ ఇది. అలాగే దీని బ్లౌజ్ కూడా మనకి
ఓ పళ్ళు వచ్చేసరికి మారిపోయిందండి.
అవునండి, పళ్ళు డిజైన్ కదా.
సారీ వైట్ వచ్చింది, పళ్ళు బ్లాక్.
అవునండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఉంటున్నాం కదా, ఎంత కంప్లీట్ పళ్ళు.
అండ్ అది కూడా ఈ ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇలా క్రాస్ గా వచ్చింది.
అవునండి,
అంటే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా ఒక హాఫ్ సర్కిల్ స్టైల్లో వచ్చింది.
యా హాఫ్ సర్కిల్ స్టైల్లో వస్తుందండి.
మళ్ళీ ఇక్కడ పళ్ళు ఎండింగ్కి వచ్చేసరికి ఇలా దిగిపోయింది కిందకి.
అవునండి, అంటే ఇదేంటంటే మనం ఇట్లా వేసుకున్నప్పుడు షోల్డర్ మీదకి వస్తుందండి.
చాలా బాగుందండి.
ఈ డిజైన్ అనేది షోల్డర్ మీదకి వస్తుంది, ఇటు వెళ్ళినప్పుడు ఇటు దిగుతుందండి. దీన్ని బట్టి అనమాట.
ఇదేం మెటీరియల్ అండి?
ఇదంతా జార్జెట్ మీద వస్తుందండి. ఇదంతా జార్జెట్ మీద
అంటే half sari crepe, half sari georgette.
Georgette మీద వస్తుంది అనమాట.
అదే బ్లౌజ్ ఏమి ఇచ్చారు?
దీని బ్లౌజ్ వస్తే మనకి వైట్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇంతకుముందు మనకి మెటీరియల్తో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది
ఓకే, ప్లెయిన్ సారీ ఎలా ఉందో అలాంటి బ్లౌజ్ అనమాట.
అలాంటి బ్లౌజ్ వస్తుందండి ఇది.
ప్లీట్స్లో ఎలాంటి డిజైన్ ఇచ్చారో అలా ఉంటుంది. సో మరి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సారీ అండ్ డిఫరెంట్గా అనిపిస్తుంది. ప్రైస్ ఎంత అండి?
అవునండి, దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand two twenty rupees అండి.
Two thousand two hundred twenty rupees.
Twenty rupees అండి.
Okay, బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ వెరైటీ చూద్దామండి. ఇది ఇది వచ్చేసి మనం ఇంతకుముందు అనుకున్నట్టే మనం లంగా ఓని డిజైన్లో డిజైనర్ ప్యాటర్న్ మేడం. ఇది ఓని డిజైన్ అంతా మనం ఎల్లో కలర్తో డిజైన్ చేసాము. ఇందులో ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చాము అన్నమాట. ఇది కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ కూడా మనకి త్రీ కలర్స్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి. Pink and violet and green colour combinations sequence work ఇస్తూ వస్తుంది అనమాట. ఇదంతా ఇదంతా లైట్ వెయిట్ మీద ఉంటుంది. ఓనీ డిజైన్ కంప్లీట్ ఇలాగే ఉంటుందండి. దీంట్లో బార్డర్ వచ్చేసేసరికల్లా మనకి చూడండి, ఈ బార్డర్తో మనకి pink violet green colour combinations so work చేసాం అనమాట.
సో మరి సారీ సారీ ఎలా వస్తుంది?
శారీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఫ్రిల్ డిజైన్ అంతా ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చి రెడీ శారీ అనమాట.
ఓ వావ్, చాలా బాగుంది.
రెడీమేడ్ శారీ లాగా వస్తుంది అనమాట ఇది.
యా,
యా, ఈ పార్ట్ అనేది అనేది ఫ్రిల్ డిజైన్లో వస్తుందండి. ఇది కుచ్చలకి వస్తుంది.
ఇది బాగా హైలైట్ చేశారు.
అవునండి, ఇదంతా కూడా ఇట్లా వస్తుంది. ఇది ఈ డిజైన్ కూడా మనకి ఒక యాంగిల్ స్టైల్లో ఇచ్చాం మనము. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ చేసాం అనమాట. ఇక్కడ వర్క్ చూడండి, ఇదంతా కట్ వర్క్ అనమాట. ఇది మనం చూస్తే అర్థమవుతుంది, ఇదంతా కట్ వర్క్ వస్తుంది మనకి ఇందులో.
ఓకే, ఇలా కట్ వర్క్ వచ్చింది,
అవునండి, ఇదంతా కట్ వర్క్ వస్తుంది దీంట్లో. అలాగే ఈ వర్క్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట.
ఫ్లవర్స్ వచ్చాయి,
ఇక్కడ కూడా కట్ వర్క్ తీసుకుంటూ మళ్ళీ ఇక్కడ డిజైన్ వేరే చేస్తాం అనమాట మనకి. ఇది ఈ డిజైన్ అంతా కూడా చేంజ్ అవుతూ వస్తుంది. అలా ఇక్కడికి వచ్చిన కల్లా మళ్ళీ డిజైన్ వేరే.
కొంచెం ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ.
అవునండి, ఇక్కడ మళ్ళీ చూడండి మనకి ఒక ఇలాగా ఒక రిబ్బన్స్ లాగా స్టైల్లో మనం వచ్చి ఇచ్చామన్నమాట. ఫోర్ ఫైవ్ కలర్స్ మనం ఇదే కలర్స్ యూస్ చేస్తూ మనం మొత్తం తీసుకున్నాం. ఇది ఏంటంటే డిఫరెంట్గా మనకి సైడ్కి వచ్చేసి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లాగా కనబడుతుందండి.
ఫ్యాన్సీ సారీస్లోని మనకి నెట్టెడ్ హాఫ్ సారీ అనేవి కొంచెం ఒక one two two years three years నుంచి చూస్తున్నాం, కానీ ఈ స్టైల్ అన్నది మాత్రం లేటెస్ట్గా ఉంది.
యా, లేటెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మరి ఈ సారీ ప్రైస్ ఎంత?
ఇది వచ్చి మనకి nineteen hundred and twenty rupees అండి. ఈ శారీ చూడండి మేడం, ఇది complete different sari, complete netted variety మీద తయారు చేసాం అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మనం డై చేస్తున్నాం.
పీచ్ colour, yellow.
Peach colour and yellow colour combinations మనం మనకి వస్తుందండి దీంట్లో ఈ కలర్ కాంబినేషన్.
అవును, ఇవన్నీ స్టోన్స్ అండి.
ఇదంతా కంప్లీట్. అవునండి, ఇదంతా స్టోన్ వర్క్ చేస్తూ ఫల్ ఫల్ డిజైన్తో ఫల్ వర్క్ చేసాం అనమాట మన ఫల్స్ అనమాట.
Okay, pearls and stones use చేస్తూ ఎంబ్రాయిడరీ వర్క్ లాంటివి చేశారు.
అవునండి, యా అవునండి, గ్రీన్ కలర్.
ఓకే, ఇలాంటి బూటీస్ మనకి పళ్ళు అంతా వచ్చాయి
అవునండి, పళ్ళు అంతా వచ్చింది, శారీ అంతా కూడా మనకి వస్తుందండి. ఇదంతా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనండి.
అండ్ బార్డర్ చాలా హైలైటింగ్.
బార్డర్ చాలా హైలైట్ చేస్తాం అనమాట. ఇది మొత్తం కంప్లీట్ బార్డర్ అంతా కూడా. ఇది చూడండి, ఇది మనకి బార్డర్ మీద పైన మనం ఆరెంజ్ కలర్తో ఒక చిన్న కోట్ లాగా తీసుకున్నాము. ఆ తర్వాత ఫల్తో మనకి తీసుకున్నాం. తర్వాత ఇదంతా కూడా అవునండి
పర్ల్స్ ఒక ఫోర్ లైన్స్ పర్ల్స్ అండ్ ఆ పర్ల్స్ కి మధ్యలో స్టోన్స్ ఇచ్చారు.
స్టోన్స్ అంటించామండి. ఇది చూడండి, వర్క్ చూస్తే మనకు అర్థమవుతుంది, చాలా నీట్గా ఉంటుంది వర్క్. ఇదంతా స్టిచ్ చేసుకుంటూ రావాల్సిందండి. కంప్లీట్ ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి, Hand made work అనమాట ఇదంతా.
Hand made work. Okay, and ఇదంతా కూడా ఫ్లవర్స్, అలాగే కొంచెం మ్యాంగో డిజైన్, కలర్ఫుల్ గా ఎల్లో, గ్రీన్, పింక్ అన్ని కలర్స్ యూస్ చేశారు, bright colours.
అవునండి, యా అవునండి,
And double colours, double shades వచ్చాయి కాబట్టి మన పీచ్ అండ్ ఎల్లో కలర్ రెండు కూడా బ్రైట్ గానే ఉంటాయి. సో మరి సారీ అంతా ఇలానే ఉంటుందండి.
బ్రైట్గానే ఉంటుంది. శారీ అంతా కంప్లీట్ ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు design, అవునండి, Party wear అండి ఇది.
Okay, complete party wear.
ఇది వచ్చేసి మనకి ఇది చూడండి, పైన షోల్డర్కి వచ్చేటికల్లా ఎల్లో వస్తుంది.
ఓకే,
ఇవాళ సైడ్ పార్ట్కి వచ్చేటికల్లా మళ్ళీ పింక్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది, పీచ్ కలర్ వస్తుంది.
peach colour వస్తుంది.
అలాగే ఫ్రిల్ ఫ్రిల్లోకి వచ్చేటికల్లా పీచ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్స్తో హాఫ్ హాఫ్ షేడెడ్ డిజైన్స్తో మనం ఇస్తామన్నమాట. దీంట్లో కింద పీచ్ కలర్, పైన ఎల్లో కలర్ కాంబినేషన్స్తో వస్తుంది.
ఓకే
Blouse design complete designer blouse ఇచ్చామండి ఇందులో మనకి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేటికల్లా ఇలా హ్యాండ్స్ డిజైన్ అంతా ఇలా వచ్చింది. ఇది ఇది హ్యాండ్ డిజైన్ వస్తుందండి ఇట్లా మనకి.
ఓకే, అంటే స్లీవ్స్కి ఇలాంటి డిజైన్ వస్తుంది.
స్లీవ్స్
ఇంకా మనం అసలు ఏం ప్యాటర్న్స్ పెట్టించుకొని వస్తుంది, చక్కగా స్లీవ్ నిండా ఇదే ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగా.
స్లీవ్స్ కానీ ఇంకేం అక్కర్లేదండి, ఇదంతా ఫుల్ వర్క్ వస్తుందండి.
బాగుంది.
అవునండి, ఇది వచ్చి బ్యాక్ బ్యాక్ సైడ్కి వచ్చేసి డిజైన్ చేశాను అనమాట, కూడా డిజైన్ చేశాను అనమాట దీనికి.
నెక్ కూడా డిజైన్ ఇచ్చేసారు. ఓ వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Complete party wear.
Yeah అవునండి,
ఇది ఓన్లీ పార్టీస్కి, అందులో నైట్ టైం పార్టీస్ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. రిసెప్షన్స్ అని లేకపోతే బర్త్డే పార్టీస్కి అలాంటి ఏమైనా పార్టీస్ అయ్యేటప్పుడు కట్టుకుంటే బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంది. పార్టీస్ వేర్గా చాలా బాగుంటుందండి, ఫ్యాన్సీ వెరైటీలో.
సో మరి దీని ప్రైస్ ఎంత అండి? ఇంత రిచ్గా ఉంది sari.
దీని ప్రైస్ వచ్చేసి మనకి seven thousand six hundred rupees అవుతుందండి.
Seven thousand six hundred rupees. Vijay గారు, ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఫ్యాన్సీ సారీస్లోని మనకి హాఫ్ అండ్ హాఫ్ సారీస్ కానీ, జార్జెట్స్, షిఫాన్స్, అలాగే పర్ల్ వర్క్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
అవునండి, అవునండి,
చాలా లేటెస్ట్ వెరైటీస్ చూపించారు అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి.
యా అవునండి, అవునండి.
ఓకే, మా సకులకు చాలా లేటెస్ట్ వెరైటీస్ చూపించారు, మంచి మోడల్స్ చూపించారు. Thank you so much అండి.
Thank you very much.
సకులు చూసారు కదా ఫ్యాన్సీ సారీస్లోని లేటెస్ట్ వెరైటీస్. ఇది ఇవాల్టి సఖీ ఫ్యాషన్. మరొక కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను.